Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి మ్యాంగో ఫ్రూట్ కేక్. ఈ కేక్ని ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పెట్టి చూడండి, అందరికీ కానీ చాలా అంటే చాలా నచ్చుతుంది. ముఖ్యంగా పిల్లలు అయితే మరీ మరీ అడిగి మరీ చేయించుకొని తింటారు. చూసారు కదా ఎంత స్పంజీగా వచ్చిందో. ఈ మ్యాంగో ఫ్రూట్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం పెద్దగా ఏమీ కష్టపడిన అవసరం లేదు. అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా మంచి టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చారంటే ఇంకెప్పుడు బయట దొరికే కేక్స్ జోలికి అస్సలు వెళ్ళలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ మ్యాంగో స్పాంజ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి ఒక పావు కప్పు వరకు చిక్కటి పెరుగుని తీసుకోండి. అలాగే అంతే క్వాంటిటీలో పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకుంటున్నాను. మీరు ఏదన్నా ఫ్లేవర్ లేని ఆయిల్ని వేసుకోవచ్చు. పల్లీల నూనెని కానీ నువ్వుల నూనె అలాగే మస్టర్డ్ ఆయిల్ని కానీ ఇందులోకి వాడద్దనమాట. ఫ్లేవర్లెస్ ఆయిల్ని మాత్రమే తీసుకోవాలి. ఈ పెరుగు అలాగే ఆయిల్ బాగా మిక్స్ అయ్యే వరకు బీట్ చేసి తీసుకోండి. చూసారు కదా చక్కగా మిక్స్ అయిపోయాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీంట్లోకి వన్ థర్డ్ కప్పు వరకు పంచదార పొడిని యాడ్ చేసుకోండి. మీరు తినే తీపిని బట్టి పంచదార పొడి అనేది కాస్త ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. నేను తీసుకునేవి మామిడి పండ్లు ఎక్కువ స్వీట్ ఉన్నాయి కాబట్టి నేను వన్ థర్డ్ కప్ మాత్రమే పంచదార పొడిని వేసుకుంటున్నాను. ఇవన్నీ కానీ బాగా మిక్స్ అయ్యేలాగా ఇంకొకసారి చక్కగా బీట్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా చక్కగా బీట్ చేసుకున్నామంటే మన కేక్ కానీ మంచి స్పంజీగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన స్ట్రైనర్ని పెట్టేసుకొని ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకొని ఇంకొకసారి జల్లెడ పట్టేసి వేసుకోండి. ఎప్పుడైనా సరే ఈ కేక్స్లో వాడే డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ జల్లెడ పట్టేసి తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కానీ యాడ్ చేసుకొని ఇంకొకసారి జల్లెడ పట్టేసి తీసుకోండి. వచ్చేసి ఇక్కడ ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలైతే వెనీలా ఎసెన్స్ అయినా వాడుకోవచ్చు. అందరి దగ్గర వెనీలా ఎసెన్స్ అనేది అవైలబుల్గా ఉండదు కదా, యాలకుల పొడి అయితే అందరి దగ్గర అవైలబుల్లో ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఒకవేళ గట్టిగా ఉన్నట్లయితే కాస్త పాలు అనేది యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్కి ఈ పిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం పాలు అనేది ఏమాత్రం యాడ్ చేయని అవసరం లేదనమాట. మీకు ఒకవేళ కన్సిస్టెన్సీ గట్టిగా అనిపిస్తే ఒకటి రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు వరకు నేను ఇక్కడ బంగినపల్లి మామిడి మామిడి పండ్లని మిక్సీ పట్టేసి తీసుకున్నాను అనమాట. దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ బంగినపల్లి మామిడి పండ్లు ఆల్రెడీ స్వీట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను వన్ థర్డ్ కప్పు మాత్రమే పంచదారని తీసుకున్నాను అనమాట. ఈ మామిడి పండు గుజ్జు మొత్తం కానీ ఈ బ్యాటర్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మిక్స్ చేసేసి తీసుకోండి. మీకు ఈ మ్యాంగో స్పాంజ్ కేక్ కలర్ఫుల్గా కావాలనుకుంటే ఇక్కడ కాస్త ఎల్లో ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ మామిడి పండ్ల కలర్లతోనే కేక్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం, మీకు కావాలంటే ఫుడ్ కలర్ వన్ పించ్ వరకు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు.
మన బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే కేక్ అనేది పర్ఫెక్ట్గా స్పంజీగా వస్తుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ ఇక్కడ కేక్ మోల్డ్ని రెడీ చేసేసి పెట్టుకున్నాను అనమాట. దాంట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. కేక్ మోల్డ్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి మైదాతో డస్ట్ చేసి పెట్టుకున్నామంటే మనం కేక్స్ డిమోల్డ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఊడొస్తాయి. మీ దగ్గర ఒకవేళ బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ని వేసుకొని దాన్ని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని అయినా కేక్ బౌల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కేక్ టిన్ని రెండు మూడు సార్లు ట్యాప్ చేసేసి తీసుకున్నారంటే ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే ఫిల్ అవుతాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు గ్రీన్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ టూటీ ఫ్రూటీని తీసుకొని కొద్దిగా మైదాని వేసుకొని బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. మనం ఇందులో టూటీ ఫ్రూటీ డైరెక్ట్గా వేసినట్లయితే అవి లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉంటాయి. ఈ విధంగా మైదాతో కోట్ చేసేసి వేసుకున్నామంటే టూటీ ఫ్రూటీ మనం ఎలా అయితే పైన వేస్తామో అలానే ఉంటాయి. ఈ ఎక్స్ట్రా పిండిని మొత్తాన్ని కానీ నేను ఈ విధంగా జల్లెడ పట్టేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా జల్లెడ పట్టుకున్న ఈ టూటీ ఫ్రూటీని కేక్ పై నుంచి ఈ విధంగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న దీన్ని అవెన్లో పెట్టేసి థర్టీ మినిట్స్ పాటు వన్ ఎయిటీ డిగ్రీస్ వరకు బేక్ చేసుకున్నామంటే మన కేక్ రెడీ అయిపోతుంది. అవెన్ని ఆల్రెడీ నేను టెన్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసి పెట్టుకున్నా. దాంట్లో కేక్ టిన్ని పెట్టేసి ఈ విధంగా బేక్ చేసుకుంటున్నాము. ముందు మనం ఎప్పుడైనా సరే కేక్ని కానీ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధంగా ముందుగానే టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. అదే కడాయిలో చేసుకున్నప్పుడైతే దాన్ని కానీ ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఈ కేక్స్ పెట్టుకున్నామంటే అవి తొందరగా పర్ఫెక్ట్గా బేక్ అవుతాయి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత కేక్ని ఈ విధంగా టూత్పిక్తో ఒకసారి గుచ్చి చూసుకోండి. చూసారు కదా, టూత్పిక్ అనేది చాలా క్లియర్గా వచ్చింది. అంటే మన కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇలా బేక్ చేసుకున్న ఈ కేక్ని బయటకు తీసేసుకుందాం. కేక్ని బయటకు తీసిన వెంటనే డిమోల్డ్ చేయకూడదు అనమాట. వేడిగా ఉంటుంది కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పూర్తిగా చల్లారనిచ్చి మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలి. కేక్స్ని ఎప్పుడైనా చల్లారబెట్టుకునేటప్పుడు క్లాత్తో కప్పి చల్లారనివ్వండి. అలా చేయడం వల్ల మన కేక్ మంచి స్పాంజీ స్ట్రక్చర్లోనే ఉంటుంది. ఒకవేళ ఓపెన్గానే చల్లారబెట్టారంటే కేక్ పైన లేయర్ అంతా కానీ గట్టిగా అయిపోతుంది. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్ సాయంతో ఎడ్జెస్ అంతా ఈ విధంగా లూజ్ చేసేసి ఒక ప్లేట్ పైన పెట్టేసి ఉల్టా చేసుకున్నారంటే మన కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూసారు కదా, కేక్ ఎంత కలర్ఫుల్గా పర్ఫెక్ట్గా బేక్ అయిందో. మౌల్డ్కి కానీ ఏమాత్రం అంటుకోలేదనమాట. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా మన కేక్ ఎంత స్పంజీగా వచ్చిందో. చూసారు కదా మన కేక్ కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను వన్ అవర్ పాటు వదిలేసాను అనమాట. డిమోల్డ్ చేసుకున్న తర్వాత వన్ అవర్ తర్వాత చూసుకున్నట్లయితే మైదా అంతా కానీ కేక్ బాగా అబ్జర్వ్ చేసుకునేసి ఈ విధంగా తయారైందనమాట. ఇప్పుడు దీన్ని మనం పీసెస్ కింద కట్ చేసి తీసుకుందాం. ఇక్కడ మా పిల్లలు అడిగితే నేను ఆల్రెడీ కొద్దిగా కేక్ని కొంచెం చిన్న ముక్క కట్ చేసేసి వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. మిగిలిన కేక్ని ఈ విధంగా కట్ చేసేసి చూపిస్తున్నాను.
చూసారు కదా, మన కేక్ పీసెస్ కానీ ఎంతో పర్ఫెక్ట్గా వచ్చాయి. లోపల ఏమాత్రం తడి లేకుండా ఎంత స్పంజిగా ఉందో చూసారు కదా. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు మీ ఇంట్లో ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఎవరిదైనా బర్త్డేస్ అట్లా వచ్చినా కానీ సమ్మర్లో మనం ఈ విధంగా కేక్స్ ప్రిపేర్ చేసి కట్ చేసామంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులోనూ హైజీనిక్గా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టామన్న తృప్తి మనకి ఉంటుంది. చూసారు కదా, టూటీ ఫ్రూటీ వేయడం వల్ల ఎంత కలర్ఫుల్గా తయారైందో. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ summer special mango fruit cake అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.